గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది bjp విన్నింగ్ కన్ఫామ్గా విన్ అవుతాయి అన్నవి చెప్పలేము అన్నవి మనం మాట్లాడుకుందాం. bjp కన్ఫామ్గా విన్ అయ్యి విశాఖపట్నం నార్త్ అది రెండు వేల పద్నాలుగులో విష్ణుకుమార్ రాజు గారు పద్దెనిమిది వేల ఓట్ల మేరతో నెగ్గారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి పద్దెనిమిది వేల ఓట్లు వచ్చాయి. ఆయన సొంత కేడర్ ఒక పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల దాకా ఉంటుంది. అట్లనే రెండు వేల పంతొమ్మిదిలో గంటా శ్రీనివాసరావు గారు ఇక్కడ స్వల్ప ఆధిక్యం కనబరిచారు. అట్లనే ఇక్కడ కన్నప్ప రాజుగారు రాజుగారు ఇక్కడ వైసీపీ నుంచి పోటీ చేశారు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనే పోటీ చేస్తున్నారు. అక్కడ ఎట్లా ఉంటుందంటే విష్ణుకుమార్ రాజు గారు, కన్నప్పరాజు గారు, కమ్ముల కన్నప్పరాజు గారు వీళ్ళిద్దరికీ హోరాహోరీగానే ఉంటుంది. వన్ సైడ్ అవుతుంది ఉంది. టీడీపీ సపోర్ట్తో విష్ణుకుమార్ రాజు గారు స్వల్ప ఆధిక్యంతో నెగ్గే అవకాశం ఉంది. అట్లనే కైకలూరు కామినేని శ్రీనివాసరావు గారు, ఆయన పీఆర్పీ నుంచి రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశారు. అలాగే రెండు వేల పద్నాలుగులో bjp నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అట్లనే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ నుంచి దూలం నాగేశ్వరరావు గారు, bjp నుంచి కామినేని నాగేశ్ కామినేని శ్రీనివాసరావు గారు ఈయన పోటీలో ఉన్నారు. అట్లనే ఇక్కడ కూడా స్వల్ప ఆధిక్యంతో నెగ్గే అవకాశం bjp ఉంది. జమ్మలమడుగు ఇది టఫ్ ఫైట్, ఎవరు నగ్గుతామని చెప్పలేం, టఫ్ ఫైట్. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల నాలుగులో, అట్లనే రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కడప ఎంపీ కింద పోటీ చేశారు. అట్లనే అక్కడ వైసీపీ నుంచి సుధీర్ రెడ్డి గారు యాభై వేల మేరతో రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గారు. ఆయన ఇప్పుడు మళ్ళీ పోటీలో ఉన్నారు. bjp నుంచి ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఈ సీటు కూడా టఫ్ ఫైట్, ఎవరు నగ్గుతారో చెప్పలేం, కానీ టఫ్ ఫైట్లో ఎవరు నగ్గుతారో వేచి చూడాలి. అట్లనే ఇంకొక నియోజకవర్గం ధర్మవరం. ధర్మవరం కేతిరెడ్డి అండ్ సత్యకుమార్ గారు bjp నుంచి. ఇక్కడ పరిటాల శ్రీరామ్, అట్లనే కోనుగుంట్ల సూర్యనారాయణ గారు, ఆయన వరదాపురం సూర్య గారు అంటారు, ఆయన సపోర్ట్ ఉంటే ఈ సీటు కూడా నెగ్గే అవకాశం ఉంది. విజయవాడ వెస్ట్ కూడా చెప్పలేము, అది కూడా ఎక్కువ వైసీపీకి అవకాశం ఉంది. నెక్స్ట్ ధర్మవరం కూడా ఎక్కువ వైసీపీకి అవకాశం ఉంటుంది. కానీ మూడు కన్ఫామ్గా టఫ్ ఫైట్లో అన్న నగ్గి అవకాశం ఉన్నాయి మాత్రం రెండు, ఒకటి చెప్పలేము, అది కూడా Jammalamadugu. Kaikaluru, Visakha north compulsory B J P నెగ్గే అవకాశం ఉంది. అట్లనే bjp స్ట్రాంగ్ కేడర్ ఉంది కూడా విశాఖ నార్త్, ఎందుకంటే అది సిటీలోకి వస్తుంది, అక్కడ నార్త్ పర్సన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ఎక్కువగా బీజేపీకి అవకాశం ఉంటుంది.